హలో ఎవ్రీవన్, నేను doctor Sabarinath Samudrala, consultant interventional cardiologist at Yashoda Hospital Malakpet. ఈరోజు మనము అసలు ఈ పేస్‌మేకర్ అంటే ఏంటి, ఎవరికి పేస్‌మేకర్ అనేది Procedure చేస్తారు, దాని అడ్వాంటేజెస్ ఏంటి అని తెలుసుకుందాం. నార్మల్గా మన గుండె అరవై నుంచి వంద వరకు కొట్టుకుంటుంది ఎవరికైనా సరే. అరవై కంటే తగ్గిపోతే కనుక మనుషులకి కళ్ళు తిరగడం కానీ లేదా నడిస్తే ఆయాసం కానీ రావడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళకి మనకి హార్ట్ బీటింగ్ పడిపోయినప్పుడు కొన్నిసార్లు ఈసీజీ ద్వారా కానీ లేదా టూడీ ఎకో అని హార్ట్ స్కానింగ్ కానీ లేదా హోల్టర్ మానిటరింగ్, ఈ మూడిట్లలో దేంట్లో అయినా మనకి హార్ట్ బీటింగ్ పడిపోవడం కనిపిస్తే కనుక ఇట్లాంటి వాళ్ళకి పేస్‌మేకర్ అనేది అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఒకటి, మనకి బాడీలో న్యాచురల్ పేస్‌మేకర్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఈ పేస్‌మేకర్ ఏజ్ పెరిగినా కొద్దీ అరౌండ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటితే మన పేస్‌మేకర్ బాడీలో వీక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అట్లాంటి సిచ్యువేషన్లో హార్ట్ రేట్ పరిగి పడిపోతుంది. ఇంకోటి ఏంటంటే మనకి కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పర్టికులర్లీ పొటాషియం అనేది పెరిగితే హార్ట్ బీటింగ్ తగ్గిపోతుంది. ఇట్లాంటి వాళ్ళకు కూడా కొందరికి టెంపరీ పేస్‌మేకర్ అవసరం పడుతుంది. ఇంకొకటి thyroid problem, particularly hypothyroidism, thyroid hormones బాడీలో తక్కువ ఉంటే కనుక పేస్‌మేకర్ అవసరం పడే ఛాన్సెస్ ఉంటుంది. వెరీ రేర్గా మనకి కీళ్ళవాతం జబ్బు అనే అనే అంటే కనెక్టివ్ టిష్యూ డిసార్డర్స్, ఇట్లాంటి వాళ్ళకు కూడా పేస్‌మేకర్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇదే ఏదన్నా ప్రాబ్లం బయటపడితే మనకి పేస్‌మేకర్ సర్జ Procedure యా surgery అనేది అడ్వైస్ చేస్తాం. సో ఇది చేసిన తర్వాత యూజువలీ దీని బ్యాటరీ అనేది around eight to ten years ఉంటుంది. అండ్ ఎవ్రీ సిక్స్ మంత్స్ ఒకసారి పేస్‌మేకర్ అనేది చెక్ చేస్తూ ఉండాలి. అండ్ ఒక టెన్ ఇయర్స్ తర్వాత కానీ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత కానీ ఎక్కువ బ్యాటరీ యూజ్ అయిపోతే కనుక దీని బ్యాటరీ తర్వాత రీప్లేస్ చేయాల్సి వస్తుంది. సో పేస్‌మేకర్ చేసిన తర్వాత మనం అట్లీస్ట్ వన్ మంత్ తర్వాత కంప్లీట్ లెఫ్ట్ హ్యాండ్ అనేది మూమెంట్ చేయకూడదు. పర్టికులర్లీ మనం రైట్ హ్యాండర్స్ అయితే లెఫ్ట్ హ్యాండ్ అనేది లెఫ్ట్ సైడ్ పేస్‌మేకర్స్ అనేది చేస్తాము. ఒకవేళ లెఫ్ట్ హ్యాండెడ్ పర్సన్ అయితే రైట్ సైడ్ పేస్‌మేకర్ అనేది పెడతాం. So one month pacemaker procedure తర్వాత కరస్పాండింగ్ చెయ్యి అంటే రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ చెయ్యి మూమెంట్ ఎక్కువ చేయొద్దు. ఊండు మానేంతవరకు చెయ్యి అనేది కదిలించొద్దు. దాని తర్వాత మనము మాల్స్లలో కానీ ఎయిర్పోర్ట్స్లో కానీ స్కానర్స్ which contains magnets, ఆ మ్యాగ్నెట్స్ దాంట్లో వెళ్ళడం అవాయిడ్ చేయాలి. మిక్సీ కానీ ఫోన్ కానీ వాడడము left hand or right hand depending upon the pacemaker site మనం అవాయిడ్ చేయాలి. Thank you.